హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసి warangal highway Narapally దగ్గర. ఈ లొకేషన్కి 200 మీటర్ డిస్టెన్స్లో 3 openplots అయితే సేల్కి రావడం జరిగింది. 125 square yards each one bit. మొత్తం 3 ప్లాట్లు అయితే సేల్కి రావడం జరిగింది. నార్త్ ఫేసింగ్లో ఉంటాయి. ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. ఈ వరంగల్ హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది, జస్ట్ 200 మీటర్స్ మాత్రమే. మీరు చూస్తున్నారు కదా, ఎదురు కనిపిస్తున్నది వరంగల్ హైవే. మనకు మంచి డెవలప్ అయిన ఏరియాలో ఉంటుంది. చుట్టూ అన్ని అపార్ట్మెంట్లే ఉంటాయి. ఒకసారి చూసుకోవచ్చు. మినిమం ఒక్కొక్కటి 10 ఫ్లోర్స్కి ఎబోనే ఉంటుంది ఒక్కొక్క అపార్ట్మెంట్ అయితే. మంచి లొకేషన్లో ఉంటుంది. వెల్ డెవలప్డ్ ఏరియాలో ఉంటుంది. మంచి లొకేషన్లో అయితే ఉంటాయి 3 plots అయితే. నార్త్ ఫేస్ plots ఇవి. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి 24 ఉంటుంది, లోపలికి 47 అయితే ఉంటుంది. దీనికైతే ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి అయితే ఉన్నాయి ఈ 3 ప్లాట్లకి. నార్త్ ఫేసింగ్లో ఉంటాయి. వరంగల్ హైవేకి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ సైట్ వచ్చేసి. చుట్టూ చూసుకోవచ్చు, వెనకాల చూసుకోవచ్చు. మనకు అన్ని అపార్ట్మెంట్సే, పెద్ద పెద్ద టవర్స్ అయితే ఉన్నాయి. మినిమం ఒక 10 ఫ్లోర్స్ ఎబోనే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, చూసుకోవచ్చు అపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో. మంచి డెవలప్ అయిన లొకేషన్లో ఉంటుంది ఈ సైట్ అయితే. మనకు వరంగల్ హైవేకి జస్ట్ 200 మీటర్స్ మాత్రమే. ఇప్పుడు మీరు బ్యాక్ సైడ్ అయితే అపార్ట్మెంట్ చూసుకోవచ్చు. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ సైటు. మొత్తం 3 plots ఉన్నాయి. Each one 125 square yards, north ఫేసింగ్లో ఉంటాయి. ఇక్కడ మీకు సైట్ చూపిస్తాను ఇప్పుడు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ఆ సైటు. మొత్తం 3 plots అయితే ఉన్నాయి. ఇక్కడ కడి కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి అయితే ఒక 3 ఫ్లాట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Each one 125 square yards. Apartment చూసుకోవచ్చు, చాలా దగ్గరలో ఉంటుంది వరంగల్ హైవేకి. ప్రైస్ వచ్చేసి 47,000 గజం చెప్తున్నారు. ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.